Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు senior political analyst ankamma rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. మరి ఈ సిచ్యువేషన్ ఏంటి అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు జగన్ అగైన్ అనే ఒక స్లోగాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చాలా బలంగా కోరుకుంటున్నారు అండ్ ప్రయత్నిస్తున్నారు కూడా. అండ్ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
అంటే సహజమే కదా, వాళ్ళ అభిమానులు మళ్ళీ ఆయన రావాలని కోరుకుంటారు. రాష్ట్ర ప్రయోజనాలు ఆశించిన వాళ్ళు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన దృష్టిలో పెట్టుకొని తిరిగి జగన్ వద్దని చెప్పని ప్రజలు భావిస్తున్నారు.
ఓకే.
ప్రజలే కాకుండా సొంత చెల్లెలు కూడా దాన్ని స్లోగన్ అందుకుంది, bye bye Jagan.
Bye bye Jagan అని బాబు అన్నారు.
ఒకనాడు బై బై బాబు అన్నారు కదా, అందుకని చెప్పి ఇప్పుడు ఆమె తిరిగి బై బై జగన్ అని చెప్పని ఆమె మొదలుపెట్టేసింది. చెల్లెలకు సమాధానం చెప్పుకోలేక వాళ్ళు రకరకాలుగా ఆమెను విమర్శిస్తూ వ్యక్తిత్వ హననం కూడా చేస్తూ ఉన్నారు. సరే, అది వాళ్ళ సాంప్రదాయం, వాళ్ళ అవసరం కూడా. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవసరం అనేది ప్రజల భావన.
ఓకే.
తిరిగి మళ్ళీ గాడిలో పడాలన్నా కూడా, ఆర్థికంగా మళ్ళీ అవకాశాలు రావాలన్నా కూడా, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలన్నా కూడా నిస్సందేహంగా చంద్రబాబు నాయుడు గారు రావాలనేది ప్రజల యొక్క భావన.
ఓకే.
ముఖ్యమంత్రి కావాలనేది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల కోరిక. కారణం ఏంటంటే ఆయన ముఖ్యమంత్రి పదవి అంటూ వస్తే న్యాయస్థానాల చుట్టూ తిరిగే పని ఉండదు, ఆయన మీద ఉన్నటువంటి అభియోగాలను తప్పించుకొని తిరగవచ్చు, అలాగే కార్యకర్తలకి కావాల్సినంత వాళ్ళకి డబ్బులు పందారం చేయొచ్చు, తన సంస్థలు విజయవంతంగా లాభాల్లో పయనించవచ్చు. రాష్ట్రం ఏమైపోయినా వాళ్ళకి సంబంధం లేదు కాబట్టి వాళ్ళ అవసరాల దృష్ట్యా వాళ్ళు తిరిగి అధికారంలో ఉంటే వాళ్ళ మీద ఉన్న అభియోగాలని, వాళ్ళకు ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నిలబెట్టుకుంటానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ప్రతిసారి కూడా అబద్ధాలను ప్రజలు నమ్మరు, ఒక్కసారి నమ్మారు.
అవును,
గతంలో ఈయన పరిపాలన అంటే వాళ్ళకి తెలియదు, అంతకుముందు ఎప్పుడూ ఈయన పరిపాలన చేయలేదు కాబట్టి సహజంగా నమ్మారు.
చేయలేదు.
వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారు ఏదో చేశారని చెప్పని ప్రచారం చేసి అది నిజమని ప్రజలను నమ్మించి ఆయన చనిపోవటం వల్ల అలా చాలామంది దృష్టిలో ఆయన దేవుడయ్యాడు. ఆ విషయంలో దాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు అధికారంలో రావడం కూడా జరిగింది. సరే, చాలా అసత్య ప్రచారాలు చేశారు, విద్యార్థులను రెచ్చగొట్టారు, కళాశాలలకు వెళ్ళారు, విశ్వవిద్యాలయాలకు వెళ్ళారు. ప్రత్యేక హోదా వస్తేనే మనకి ఉపయోగం, లేదంటే రాష్ట్రం అధోగతి పాలవుతుంది, నాకు అవకాశం కల్పించండి, నేను ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పని ప్రజలు నమ్మించారు, నిజమని నమ్మారు. మహిళల దగ్గరకు వచ్చేసరికి మద్యపాన నిషేధం సంపూర్ణంగా నేను చేస్తాను దశల వారీగా, మద్యపాన నిషేధం చేస్తేనే మళ్ళీ తిరిగి మిమ్మల్ని ఓట్లు అడుగుతానని చెప్పి వాళ్ళు నమ్మబలికారు. ఇంట్లో జరుగుతున్న పరిణామాలకి మరి ఆరోగ్యపరంగా చూసుకున్నా, ఆర్థిక పరంగా చూసుకున్నా ఆ ఇబ్బందులు మహిళలకే తెలుసు కాబట్టి ఇతని మాటలు నమ్మి వాళ్ళు కూడా ఓట్లు వేయటం కూడా జరిగింది. అలాగే రైతులకి ఏదో మేలు చేస్తానని చెప్పని, రైతు భరోసా 13,500 రూపాయలు ఇస్తానని చెప్పని నమ్మించి వాళ్ళ చేత ఓట్లు వేయించుకోవడం కూడా జరిగింది.
అవును.
ఈరోజు వచ్చేసరికి కేంద్రం ఇచ్చే 6,000 రూపాయలు కలుపుకొని ఆయన ఇస్తున్నాడు. అంటే ఆయన సొంతంగా ఇచ్చింది అయితే ఏం లేదు, దాంట్లో కూడా కోత విధించాడు.
అవును.
ఇవన్నీ చూసుకుంటున్నారు ప్రజలు. సామాన్య ప్రజలు ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కొంతమంది, వాళ్ళకి మామూలుగా రోజుకి 100 రూపాయలు వచ్చినా రోజుకు 15 రూపాయలతోటి కడుపు నింపే అన్నా క్యాంటీన్ ఇతను తీసేయటం అనేది వాళ్ళు జీర్ణించుకోలేని విషయం.
ఓకే.
మరి ఇది చేసిన ఇంత చేస్తున్నటువంటి ఇతను మనకేం న్యాయం చేస్తాడనే ప్రశ్న ఈరోజు వాళ్ళకు ఉత్పన్నమైంది. అలాగే భవన నిర్మాణ కార్మికులు వాళ్ళు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. రమారమి ఒక సంవత్సర కాలం వాళ్ళు పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. ఈ రోజుకు చూసుకుంటా ఉంటే 6,000 రూపాయలకి అందినటువంటి ఒక ఇసుక లారీ ఈరోజు రమారమి 40,000 రూపాయల దాకా ఖర్చు అవుతూ ఉంది. 1,600 రూపాయలకి అందినటువంటి ఇసుక ట్రాక్టరు ఈరోజు 6,000 రూపాయల దాకా వసూలు చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఎక్కడా అంతుపంతు లేకుండా పోయింది ఈ పెరిగిన వ్యయం అనేది.
ఓకే.
దానివల్ల భవన నిర్మాణాలు తక్కువ సంఖ్యలో జరుగుతూ ఉన్నాయి, గుత్తేదారులు పారిపోతూ ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత వాళ్ళ బ్రతుకు చాలా ఛిద్రంగా తయారైపోయింది ఈరోజు. అంటే వాళ్ళు ఒకవేళ రేట్లు పెంచినా కూడా పనికి 600 దాన్ని 800 చేసుకున్నా కూడా, ఎక్కువ చేసుకున్నా కూడా, కానీ ఈరోజు వాళ్ళకి వారానికి 6 రోజులు 12 నుంచి 5 రోజులు కూడా లేదు, 2 రోజులు కూడా లేదు అనే పరిస్థితి ఏర్పడింది వాళ్ళకి. మరి ఇట్లా చూసుకుంటా ఉంటే ఏ రంగం బాగుంది, ఏ వ్యవస్థ బాగుంది, కానీ ఏ ప్రాంతం బాగుందని చెప్పుకోవడానికి ఈరోజు అగమ్యగోచరంగా ఉంది.
ఓకే.
ఆ రోజు పట్టిసీమ ద్వారా చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ గోదావరి నీళ్లు తీసుకొచ్చేసి కృష్ణా పరివాహక ప్రాంతానికి నీళ్ళు ఇచ్చిన సందర్భంగా శ్రీశైలంలో నుంచి నీరు తీసుకొని రాయలసీమకు అందించడం కూడా జరిగింది ఇదే కృష్ణానది నుంచి. మరి ఈరోజు ఈ 4 సంవత్సరాల 8 నెలల ఈ రోజుకి వచ్చేసరికి 15వ రోజు, మరి మీరేం సాధించారు? అసంతృప్తిగా ఉన్నటువంటి అవి పనులు ఏదన్నా ఏం పూర్తి చేశారని చెప్పుకోవడానికి వీళ్ళ దగ్గర ఏమీ లేదు. మరి అవి స్పష్టంగా ఈరోజు రైతులకు కనపడతా ఉంది. ఆ రోజు మరి రాయలసీమలో ఉద్యానవన పంటలు బాగా పండినాయి, అలాగే అరటి తోటలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు అక్కడ అరటికాయలు తీసుకొచ్చి గోదావరి జిల్లాలో అమ్ముతున్నారు. అంటే ఆ విధంగా అక్కడ వ్యవసాయానికి ఆ రోజు అభివృద్ధి జరిగింది. మరి వ్యవసాయాన్ని అభివృద్ధి చేసే క్రమంలో రైతులకి ఇవ్వాల్సిన రాయితీలన్నీ అప్పుడు ప్రభుత్వం ఇచ్చింది. మరి ఇప్పుడు మీరు ఏమి ఇచ్చారని చెప్పని ఈరోజు ప్రజలు మిమ్మల్ని కోరుకుంటారు.
ఓకే. ఇప్పుడు ఎంత నష్టం జరిగినా సరే ప్రజల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు బ్యాంక్ అనేది చాలా బాగుంది. మరి ఈ జగన్ ఎగైన్ అనే స్లోగన్ వర్కౌట్ అవ్వదంటారా?
అంటే ఇక్కడ మనం మాట్లాడుకోవడానికి బాగానే ఉంటుంది కానీ ప్రజల్లో వచ్చే తలికి చాలా వ్యతిరేకత ఉంది. అదే ఇప్పుడు నేను చెప్పిన అంశాలన్నీ కూడా ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అణిచివేత ధోరణి, ఎవరైతే వారికి అండదండలుగా నిలిచి ఓట్లేసి గెలిపించారో ఆ వర్గాల మీదే దాడులు ఎక్కువ జరిగినాయి, హత్యలు ఎక్కువ జరిగింది ఆ వర్గాలతోటి.
ఓకే.
బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, వాళ్ళే ఎక్కువ మంది అమరులయ్యారు. అంటే ఈ దృష్టిలో పెట్టుకున్న తర్వాత సహజంగా ఇంత చేసిన వ్యక్తి తైలాలు ఇస్తే సరిపోతుందా? గతంలో రాని అవన్నీ గతంలో కూడా జరిగినాయి, ప్రభుత్వ వాళ్ళు మేలు చేశారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇంత ప్రచారం ఎప్పుడు చేసుకోలేదు. ఓసారి చేశాం కాబట్టి 5 సంవత్సరాలు సరిపోయేది అనుకున్నారు వాళ్ళు. వీళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం దాన్నే గుర్తు చేస్తున్నారు.
ఓకే.
ఎందుకు గుర్తు చేస్తున్నారా అంటే వాళ్ళ వ్యాపార ధోరణి. 2019 వరకు సాక్షి పేపర్ కావచ్చు, సాక్షి పత్రిక కావచ్చు నష్టాల్లో ఉంది. అలాగే సాక్షి ప్రసార మాధ్యమం కావచ్చు. ఈరోజు వచ్చిన తర్వాత వారానికి 3 సార్లు 4 సార్లు వాళ్ళ పత్రికలో మొదటి పేజీలోనే వాళ్ళు ప్రత్యేకంగా వ్యాపారానికి సంబంధించి ప్రచారం చేస్తూ ఉన్నారు. దానికి ప్రభుత్వం నుంచి రమారమి కోటి రూపాయల పైన ప్రతి వారం వాళ్ళకి అందుతూ ఉంది.
ఓకే.
మరి అట్లా చూసుకుంటా ఉంటే అట్లాగే వాలంటీర్ల ద్వారా విపరీతంగా పత్రికని ప్రజల్లోకి తీసుకెళ్ళటం కూడా జరిగింది. అంటే వ్యాపారపరంగా ఆయన లాభపడ్డాడు. మరి రాష్ట్రం ఎందుకు బాగుపడలేదు? రాష్ట్రం అప్పుల పాలు ఎందుకు అవుతుంది? నీ అప్పులు పోయి నువ్వు లాభాల్లో ఉండవు. అంత వ్యాపార దక్షత నీలో ఉన్నప్పుడు రాష్ట్రం ఎంత అప్పుల పాలు అవుతుంటే ఏం చేస్తున్నావు? ఇవన్నీ ప్రజలు ఈరోజు చర్చించుకుంటా ఉన్నారు.
ఓకే.
అనుకున్నంత సులువుతరం కాదు రేపు ఎన్నికలు జరగడం అనేది. కాబట్టి ఆయన హింసను నమ్ముకున్నాడు, పోలీసు వ్యవస్థను నమ్ముకున్నాడు, ఎన్నికల వ్యవస్థను నమ్ముకున్నాడు, కేంద్రాన్ని నమ్ముకున్నాడు, వాళ్ళే ఒడ్డున పడే అట్లాగే వాలంటీర్లు నమ్ముకున్నాడు. వాళ్ళందరూ కలిసి తిరిగి నేను అధికారంలో వస్తానని భావిస్తున్నారు. అధికారంలో వాళ్ళు వస్తే మళ్ళీ రాష్ట్ర పరిస్థితి ఏంటో ప్రజలందరికీ తెలుసు కాబట్టి సరైన నిర్ణయం తీసుకుంటారనేది నేను భావిస్తున్నాను.
సో ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు బాయ్ బాయ్ బాబు అనే ఒక స్లోగన్ మీరు చెప్పినట్టు యూజ్ చేశారు, సక్సెస్ అయింది. మరి ఇప్పుడు జగన్ అగైన్ అనే స్లోగన్ మళ్ళీ పెట్టారు కదా, దీన్ని ఎలా చూడొచ్చు?
వాళ్ళు ఆ మాట వాళ్ళ కార్యకర్తలు అంటున్నారు. ప్రజలు ఏమనుకుంటున్నారంటే మళ్ళీ అగైన్ జగన్ గారు అంటే తిరిగి జైలుకి ఎప్పుడు వెళ్తారు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
ఓకే, thank you sir.
అది.